హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ విషయానికి వచ్చేస్తే sarees షాపింగ్కి అయితే వెళ్ళిపోయాం మేము. సో లేడీస్కి అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా మంచి వ్లాగ్. సో అందరూ కూడా చూసేసేయండి. మరెందుకు ఆలస్యం, welcome to Bindu vlogs. Vlog start చేసే ముందు మీరైతే వీడియో ఫుల్గా వాచ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను మా అమ్మ అయితే sarees షాపింగ్ చేద్దామని చెప్పి కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్కి అయితే వెళ్ళిపోయామండి. తిరుపతిలో వివి మహల్ రోడ్లోనే ఉందన్నమాట. చాలా బాగుంటాయి sarees కలెక్షన్. అంటే చాలా తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ పట్టు sarees అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ రీసెంట్గా అయితే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడ యాడ్ చేసి ఉన్నారనమాట. సో డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ షాపింగ్ అయితే చేసేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. సో శారీ చూస్తున్నారా, మా అమ్మ అయితే ఈ శారీ పర్చేస్ చేసింది. చాలా బాగుంది కదా, కలర్ చాలా నచ్చింది అనమాట. అండ్ చాలా తక్కువ ప్రైస్కే మంచిగా ఇలా డిజైనర్ sarees అయితే చాలా మంచిగా అక్కడ దొరుకుతూ ఉందన్నమాట. అండ్ ఇందులో చాలా కలర్స్ కూడా ఉందండి, అంతా కూడా పేస్టల్ కలర్సే. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా బ్రొకేట్ బ్లౌజ్ లాగా మంచిగా సిల్వర్ జరీతో అయితే వచ్చేసింది. అండ్ ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు చూసేద్దాం. జస్ట్ ఇదైతే six hundred sorry eight hundred రూపీస్కి అయితే వచ్చేసిందండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీసే. ఇక్కడ సిక్స్టీన్ ఉంది కదా, వన్ ప్లస్ వన్ అనమాట. హాఫ్ రేట్కి కూడా ఇచ్చేశారు. సో జస్ట్ అది ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మనకైతే శారీ వచ్చేసింది. చాలా బాగుంది కదా. అండ్ ఇదైతే కోటా టిష్యూ శారీ అండి. సో పేస్టల్ కలర్స్ ఇప్పుడు మంచిగా ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పి మా మదర్ అయితే తీసేసుకున్నారు. దీనికి కూడా బ్లౌజ్ అయితే అలా వచ్చింది, బ్రొకెట్ బ్లౌజే. అండ్ పళ్ళు అయితే ఇలా వచ్చి టెజల్స్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. చూస్తున్నారా, క్వాలిటీ కూడా ఏ మాత్రం తగ్గలేదండి, చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్ అంటే ఇది జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీసే అండి. అండ్ ఇవి చూస్తున్నారా, చాలా సింపుల్గా మనం డైలీ వేర్ వేసేసుకోవచ్చు. ఇదైతే జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇలా త్రీ అయితే తీసేసుకున్నాము. ఒకటైతే మా మదర్కి, ఒకటి నాకు, ఒకటి మా సిస్టర్కి అన్నట్లు తీసుకున్నాము. Three colours. మా అమ్మకైతే మెరూన్ శారీ నచ్చిందని చెప్పి అది తీసుకునింది. అండ్ అది కూడా చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసిందండి. అండ్ ఇది చూస్తున్నారా, బెనారస్ sarees చాలా బాగున్నాయి కదా. ఇదైతే మా మదర్ తీసుకున్నారు బెనారస్ జార్జెట్ శారీ. సో ఇలా మంచిగా ప్యారెట్స్ డిజైన్ వచ్చి బార్డర్లో పీకాక్ వచ్చి చాలా బాగుందండి. బార్డర్ కూడా కొంచెం పెద్ద బార్డర్ అనమాట. సో చాలా యూనిక్గా ఉంది. ఇదైతే నేను తీసుకున్నాను. సో బార్డర్ అయితే కొంచెం చిన్నదే తీసుకున్నాను. అండ్ కలర్ కూడా గ్రీన్ అయితే తీసుకున్నాను. ఇది గ్రీన్లో కూడా ఇంకొక రకం గ్రీన్ అండి, బట్ పిక్లో ఇలా కనిపిస్తోంది.
చూస్తున్నారా, ఇలా బ్లౌజ్ అయితే మంచిగా బుట్టాస్ లాగా అక్కడక్కడక్కడ అలా అయితే ఇచ్చేశారు. సో కలర్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. కలర్ కన్నా కూడా నాకు డిజైన్ మంచిగా నచ్చిందండి. ప్యారెట్స్ వచ్చి శారీ ఫుల్గా డాట్స్ డాట్స్ లాగా వచ్చి చాలా బాగా అనిపించింది. ఇది ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీనే అనమాట. సో అది నెక్స్ట్ అయితే ఇది మా సిస్టర్ శారీ అనమాట. యాక్చువల్గా ఫస్ట్ నాకు ఈ శారీ నచ్చింది, కాకపోతే మా సిస్టర్ నాకు ఈ కలర్ కావాలి అని అడిగిందా, సర్లే అని చెప్పి నాకు కూడా ఇంకో శారీ ఉందిలే సేమ్ కలర్లో అని తనకే ఇచ్చేసాను అనమాట. సో ఇలా అయితే వచ్చింది. వైన్ కలర్ వచ్చి ఇలా రెడ్ కలర్ పళ్ళు అయితే వచ్చిందండి ఈ శారీకి. అండ్ బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ వచ్చి స్మాల్ స్మాల్ బుటాస్ లాగా వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మా మదర్ది మా సిస్టర్ది సేమ్ శారీసే. అండ్ తర్వాత ఇలా డైలీ వేర్కి అని చెప్పి ఇలా తీసుకునింది మా మదర్. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీసే. సో ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా బాగుంది, అంటే సాఫ్ట్గా ఉంది, కట్టుకున్నట్టు కూడా ఉండదు, చాలా బాగుంటుంది. సో లైట్ వెయిట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అండ్ అలాగే పేస్టల్ కలర్స్ ఇష్టంగా ఉండే వాళ్ళకి ఇది చాలా మంచి శారీ అనమాట. క్రేప్ లాగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చిందండి. చూడండి, ఇదే బ్లౌజ్ అయితే. సో చూసారా, మంచిగా డిజిటల్ ప్రింట్తో ఎంత బాగుందో. నాకైతే బ్లౌజ్ బాగా నచ్చింది శారీ. అండ్ అలాగే స్మూత్గా ఉంది శారీ ఫుల్గా కూడా. సో ఇది కూడా చాలా తక్కువకే వచ్చిందండి. అండ్ ఇది కూడా డైలీ వేర్ శారీ. ఇది కూడా ఎంత, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, అంతే. ఇంతకు ముందుది సిక్స్ హండ్రెడ్, ఇది ఫోర్ హండ్రెడ్ అంతే అండి. అండ్ ఇదైతే కాటన్ శారీ, ఇది కూడా ఫోర్ హండ్రెడ్ రూపీసే. సో కాటన్ కూడా ఒకటి ఉంది అన్నట్లుగా ఒకటి తీసేసుకునింది. అది ఎందుకు తీసుకునిందో మీకు కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్పేస్తాను. అండ్ ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్లో డ్రెస్ కూడా అవైలబుల్గా ఉందండి. అంటే డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంది. త్రీ పీస్ సెట్ ఇది. సో ఇంకా చున్నీ కోసం వెతుక్కోవడము, ప్యాంట్, లెగ్గిన్స్ ఇలా వెతుక్కునే ప్రాబ్లం ఉండదని చెప్పి ఇలా త్రీ పీస్ సెట్ అయితే తీసేసుకున్నామండి. నాకు ఎల్లోది చాలా బాగా నచ్చింది, వీ నెక్ వచ్చింది. సో చాలా మంచిగా అనిపించింది, అందుకని చెప్పి ఈ టూ అయితే తీసుకున్నా. అండ్ కింద ఇక్కడ ఉంది కదా, ఈ టూ అయితే మా సిస్టర్ తీసేసుకుంది. మేమిద్దరం ఎల్లో అయితే సేమ్ తీసేసుకున్నాము. ఈ ఎల్లోది అయితే కాస్ట్ ఎంత పడిందంటే సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. సో మంచిగా సిక్స్టీన్ ఫిఫ్టీకి చాలా బాగుంది క్వాలిటీ. అండ్ ఇదైతే వన్ ఫోర్ నైన్ నైన్. ఇది వచ్చి క్లాత్ ఎలా ఉందంటే పట్టు టైప్లో డబల్ షేడ్ వచ్చేలాగా కనిపిస్తుంది, చాలా బాగుందండి. అండ్ ఇంకొక శారీ కూడా పర్చేస్ చేసింది మా మదర్. సో ఇదంతా మంచిగా డైలీ వేర్ అలా వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాడచ్చు అని చెప్పి తీసుకునింది. ఇది కూడా జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేసిందండి. సో ఏమీ కొనకూడదు అని అలా ఊరికే చూద్దామని చెప్పి వెళ్ళాము, డిస్కౌంట్స్ ఉన్నాయని. బట్ ఇన్ని అయితే పర్చేస్ చేసేసుకొని వచ్చేసామన్నమాట.
టోటల్ బిల్ అయితే సిక్స్టీన్ థౌజండ్ అయిపోయిందండి. ఇంకా సిక్స్టీన్ థౌజండ్ బిల్ చేసామని చెప్పి ఇలా మంచిగా ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చారు. లాస్ట్ టైం కూడా ఇలాగే రాముల వారి ఫ్రేమే ఇచ్చారు. ఈసారి కూడా మంచిగా రాముల వారి ఫ్రేమ్ అయితే వచ్చేసింది. ఇంతేనండి, చాలా చిన్ని వ్లాగ్ కదా. ఎలా ఉంది వీడియో? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్లో ఉన్న మరిన్ని వీడియోస్ కోసం ఒక్కసారి విజిట్ చేసి చూసేసేయండి. Bye bye.